హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కందిపప్పుని క్లీన్ చేసుకోవాలి. పాలకూరని కూడా సన్నగా క్లీన్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు, కారం వేసి 5 విజిల్స్ వచ్చే వరకు మిక్సీ ఇది కుక్కర్ పెట్టాలి. సారీ, కుక్కర్ పెట్టాలి. 5 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి ఆవిరి మొత్తం పోయేదాకా వెయిట్ చేసి పప్పు గుత్తితో పప్పు అంతా మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని పప్పు అంతా మెదుపుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని తాలింపు, జీలకర్ర, చిన్నులపాయి, ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని తాలింపు వేసుకోవడమే. రెడీ అండి పప్పు. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe my channel.